మన్సూరాబాద్ డివిజన్ ఆర్యవైశ్య ప్రమాణ స్వీకార మహోత్సవం గురువారం నాడు మన్సూరాబాద్ డివిజన్లోని సహారా ఎస్టేట్ శివాలయంలో ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన KCGF Gajjala Ramakrishna, KCGF director governor Surisetti Narasimhagupta సమక్షంలో ప్రెసిడెంట్గా మోరిశెట్టి సంతోష్ కుమార్, జనరల్ సెక్రటరీగా కేసీజీఎఫ్ బోరెల భాస్కర్, ట్రెజరర్గా సారబాబు, అంజీబాబు, మిగతా కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ మన్సూరాబాద్ నివసించే ఆర్యవైశ్యుల అభివృద్ధికి కృషి చేస్తామంటూ ధీమా వ్యక్తం చేశారు. తదనంతరం అందరికీ సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య కుల బాంధవులు, పెద్దలు, పిల్లలు, మిగతా వారు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వాసవి మూమెంట్లో రావడం జరిగింది. 9లో వాసవి క్లబ్లో మెంబర్గా చేరి ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్, 2015లో డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్, 2016లో డిప్యూటీ గవర్నర్, 2017లో ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్.
ఈరోజు మన్సూరాబాద్ వాసవి క్లబ్ ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి పెద్దలకు గజ్జల రామకృష్ణ గారికి, అదేవిధంగా ఈటల రాజేందర్ గారికి, అదేవిధంగా BJP state leader Chikoti Praveen గారికి, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ వాసవి క్లబ్ సేవా కార్యక్రమంలో ముందుండడానికి ఈరోజు ప్రమాణ స్వీకారానికి కారకులైనటువంటి నా తోటి మిత్రులు సరాబు అంజిబాబు గారికి, అదేవిధంగా బురెల్ల భాస్కర్ గారికి, నా వెన్నంటూ ఉంటూ పెద్దలు నాంపల్లి రమణ గారికి, బిక్కుమల్ల పవన్ గారికి, రామకృష్ణ అన్న గారికి, వెంకటరమణ అన్న గారికి, అదేవిధంగా చెన్నూరు అనిల్ గారికి, వెంపటి గోపి గారికి, బండారు అశోక్ గారికి, పెద్దలు లింగమయ్య గారికి, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ ప్రెసిడెంట్గా ఈరోజు నన్ను ఎన్నుకోవడము చాలా సంతోషదాయకము. నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ భారతీయ జనతా పార్టీలో కొనసాగుతూ ఉన్నాను. ఇదొక బాధ్యతగా వాసవి క్లబ్ ప్రెసిడెంట్గా బాధ్యతగా తీసుకుంటూ ఇంకా మరి కార్యక్రమాలు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్ళాలని మనసారాగా నన్ను అందరూ కూడా ఆశీర్వదించడం జరిగింది ఈరోజు. మరి అదేవిధంగా ఈరోజు ఒక వాసవి క్లబ్ ప్రెసిడెంట్గానే కాకుండా ఈరోజు వైశ్యులంతా కూడా నాకు సపోర్ట్ చేస్తాను అని చెప్పడం, మాట ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు మన్సూరాబాద్ డివిజన్లో మరి వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం లేదు. మరి ఈ యొక్క దేవస్థానానికి నిర్మాణానికి ముందుగా నేను ఒక అడుగు వేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రతి ఒక్క వైష్ణవుడుగా అడుగుజాడలో ఉంటూ మరి రేపు రాబోయే కాలంలో వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానాన్ని నా చేతుల మీదుగానే నేను చేయాలని ఒక పట్టుదలతోటి ఈరోజు దేవస్థానం నిర్మించాలని ఒక పట్టుదలతోటి ఈ యొక్క వాసవి క్లబ్ ప్రెసిడెంట్గా నేను నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వాసవి క్లబ్లో ఒక వైశ్యులకే కాకుండా కులానికి మతానికి అతీతంగా సేవ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఈరోజు నేను ముందుకు వెళ్తానని ప్రతి ఒక్కరికి కూడా మాటిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విజయవంతం చేయడానికి పెద్దలు చాలామంది కూడా సహకరించారు. మరి ముందు రోజుల్లో కూడా ఇదే విధంగా నాకు సహకరిస్తారని మనసారా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై వాసవి, జై శ్రీరామ్.